Hi friends, welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి పదహారున్నర అంకణం సైట్ అండి. పదహారున్నర అంకణం సైట్లో ఒక double bedroom house, north west corner అండి. ఉత్తరం పడమర కార్నర్ బిట్ ఇది. ముప్పైకి నలభై ఉంటాయి దీని మెజర్మెంట్లు కూడా, ముప్పైకి నలభై అట్లా ఉంటాయి. మంచి ప్రాపర్టీ, హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మీద మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ తీసుకోవచ్చు. ఇది మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు. ఆటో దిగితే ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఏ బ్యాంకులో అయినా కూడా గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ ఇస్తారు దీని మీద. మంచి ప్రాపర్టీ అండి. ఇది ఓనర్స్ దగ్గర ఉండి కట్టించుకున్న ప్రాపర్టీ అండి. ఎవరైనా సరే సీరియస్గా ప్రాపర్టీ కావాలి, ఫార్టీ త్రీ ల్యాక్స్ ఆ రేంజ్లో ప్రాపర్టీ కావాలంటే దీన్ని చూడొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు మనకి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంకా మనం రేట్ మాట్లాడితే తగ్గే అవకాశం ఉంది. సీరియస్ కస్టమర్లు ఎవరైనా ఉంటే కాల్ చేయండి. మంచి ప్రాపర్టీ అండి, టౌన్ లిమిట్స్లో ఉంది, మన మంచి ఏరియాలో, అఫీషియల్ ఏరియాలో ఉంది. ఎవరైనా సరే సీరియస్ కస్టమర్లు ఉండి ప్రాపర్టీ కావాలి ఫార్టీ ల్యాక్స్ ఆ బడ్జెట్లో అంటే దీన్ని చూడొచ్చు. కార్ పార్కింగ్ అన్నీ ఉన్నాయండి. నార్త్ వెస్ట్ కార్నరు, వీధి పోటు కానీ వాస్తు దోషం కానీ అటువంటి ఏం లేవు. మంచి ప్రాపర్టీ, ఒరిజినల్ డాక్యుమెంట్స్తో ఉండే ప్రాపర్టీ అనమాట. దీనికి ప్లాన్ అప్రూవల్ అన్నీ ఉన్నాయి. మీరు రెడీగా ఇంట్లో జాయిన్ అయిపోవచ్చండి. ఈ బడ్జెట్లో అయితే ఎక్కడ కూడా ప్రాపర్టీస్ రావట్లేదు నెల్లూరులో. ఇది ఒక మంచి ప్రాపర్టీ. సీరియస్ కస్టమర్లు ఎవరైనా ఉంటే కాల్ చేయండి. కొంతమంది చూస్తూనే ఉంటారు చూస్తూనే ఉంటారు సంవత్సరాల తరబడి. ఈరోజు నా దగ్గర చూస్తారు, రేపు ఇంకొకరి దగ్గర చూస్తారు, ఎల్లుండి ఇంకొకరి దగ్గర చూస్తారు. అలాంటి వాళ్ళు అవసరం లేదు. సీరియస్గా కొనేవాళ్ళు రండి, మంచి ప్రాపర్టీ చూపిస్తాము. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాం మీకు.